అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వల్లూరి శివప్రసాద్ గారు రచించినటువంటి బానిస అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చక్రపాణి అవార్డు కథల పోటీల్లో ప్రథమ బహుమతి పొందినటువంటి కథ ఇది. మరి ఆ కథలోకి వెళ్దామా, ఏముందో? నెల చివరి రోజుల్లో డబ్బు లేక ఇబ్బంది పడటం రామారావుకు మామూలే. అయినా ఈ రకమైన ఇబ్బంది మాత్రం ఇటీవల ఎన్నడూ లేదు. మరుసటి నెల జీతం చేతికొస్తుంది. అయితే ప్రస్తుతం చేతిలో చిల్లి గవ్వైనా లేకుండా పోయింది. ఆరు గంటలకే ఆఫీస్ నుంచి బయటపడ్డాడు. స్నేహితులతో బజార్లలో బాతాకానీ కొడుతూ రాత్రి తొమ్మిది గంటలకల్లా ఇల్లు చేరుకోవటం అలవాటు. అలాంటిది ఈరోజు జేబులు ఖాళీ కావటంతో మనసంతా చికాగ్గా ఉంది. ఆఫీస్కి ఇంటికి ఇంచుమించు నాలుగైదు కిలోమీటర్ల దూరం. సిటీ బస్ ఎక్కితే పదిహేను నిమిషాల ప్రయాణం. కానీ టిక్కెట్ కొనేందుకు యాభై పైసలు ఉంటేగా నడక తప్పనిసరి అయింది. జేబులో ఉన్న చిల్లర పోగేసి మూడున్నర గంటలకి ఫ్యూన్ చేత మూడు సిగరెట్లు తెప్పించుకుని గంటలోనే ఉఫ్మని ఊదేశాడు. అప్పటినుంచి ఇప్పటిదాకా మళ్ళీ సిగరెట్ దొరకలేదు. రామారావు బజార్లో నడుస్తున్నాడన్న మాటే గాని బుర్ర ఏమాత్రం చేయటం లేదు. చివరిసారిగా సిగరెట్ తాగి మూడు గంటలు అవుతోంది. సక్రమంగా ఉంటే ఈ పాటికి ఒక పది సిగరెట్లు ఊదేసి ఉండేవాడు. మనసు గుబులు గుబులుగా ఉంది. రాస్కెల్, ఎంత మోసం చేశాడు. ఇప్పటికీ వంద సార్లైనా తిట్టుకున్నాడు రాజుని. జీవితంలో ఎన్నో విషయాల పట్ల అంతగా లేని ముందు చూపు సిగరెట్స్ విషయంలో ఎప్పుడూ ఉంటుంది. రోజువారీ ఖర్చులో మొదటగా జాగ్రత్త పడేది ఒక సిగరెట్స్ గురించే, ఆ తర్వాతే ఏదైనా సరే. మధ్యాహ్నం లంచ్ అవర్లో రాజుని అడిగాడు. రాజు, పది రూపాయలు సర్దవోయ్, రేపిస్తాను అని. చిల్లర లేదు, యాభై నోటుంది, సాయంత్రం వెళ్ళేప్పుడు మార్చిస్తానులే అన్నాడు రాజు. ఈరోజు గండం గడిచినట్లే అనుకున్నాడు రామారావు. ఐదు గంటల దాకా నిశ్చింతగా ఫైళ్లలో తలదూర్చాడు. ఐదు దాటుతూనే సిగరెట్ కోసం తడుముకున్నప్పుడు రాజు సంగతి గుర్తొచ్చింది. అతను మర్చిపోయి వెళ్ళిపోతే కొంపలంటుకుంటాయని, తనొచ్చే వరకు వెళ్ళొద్దని ఫ్యూన్ ద్వారా పక్క సెక్షన్లో ఉన్న రాజు కబురు పెట్టాడు. ఫ్యూన్ వస్తూ పిడుగులాంటి వార్తిచ్చాడు. ఇంటి దగ్గర నుంచి ఎవరో బంధువులు వస్తే ఇప్పుడే హడావిడిగా వెళ్ళిపోయారటండి అంటూ. రామారావు నీరు గారిపోయాడు. కొద్ది నిమిషాలు కాళ్ళు చేతులు ఆడలేదు. ముళ్ల మీద కూర్చున్నట్టే ఉంది సీట్లో. లేచి వెళ్దామంటే యముడిలా సూపరింటెండెంట్ కనిపిస్తున్నాడు. ఈ ఫైల్ ఉదయమే పుటప్ చేయాలి, వెరీ అర్జెంట్ అంటూ అరగంట క్రితమే మెడకు కట్టాడు. ఒక గంటలో ఆ పని ముగించి సూపరింటెండెంట్ ముందు పడేశాడు. ఆయన్నే చేబదులు అడుగుదామా అనుకున్నాడు. అప్పు స్నేహానికి ముప్పు అన్నది ఆయన సూక్తి. చస్తే ఎవరికీ చోటు పెట్టడు పైసా.
అడిగి లాభం లేదనుకున్నాడు. పోయిన వాళ్ళు పోగా ఒక సెక్షన్లో ఉన్నది మాత్రం ఎందరూ. ఇక కాగితాలు ఇంకా వెతుకుతూ అకౌంటెంట్ వరదయ్య, శరత్తు ఉన్నారు. వరదయ్యని అడిగితే ఇస్తాడేమో, కానీ నలుగురిలో పరువు ఉంచడు. ఏమిటండి రామారావు ఎప్పుడు అప్పుల కోసం ఎగబడుతూ ఉంటాడు, దుర్య దుర్వ్యసనాలు ఏమన్నా గట్రా ఉన్నాయా ఏమిటి అంటూ ప్రతి వాడి దగ్గర ఊదరగొట్టేస్తాడు. అందుకే అతన్ని అడగకూడదనుకున్నాడు. తన దగ్గర ఉంటే శరత్ పది రూపాయలు ఇవ్వకపోడు. శరత్, పది రూపాయలుంటే ఇస్తావా, రేపు ఇచ్చేస్తాను, బొత్తిగా సిగరెట్స్కి లేకుండా పోయాయి అడిగాడు రామారావు. శరత్ ఒక నిమిషం ఎగాదిగా చూశాడు. అతని పల్సటి చొక్కా జేబులోంచి పది నోటు కనిపిస్తూనే ఉంది. ఇస్తాడనే ఆశపడ్డాడు. సారీ బ్రదర్, నీ అవసరం మరొకటైతే కాదనలేకపోయేవాణ్ణి అన్నాడు నిర్మోహమాటంగా. రామారావుకి చిర్రెత్తుకొచ్చింది. ఏం చేసుకుంటేనే ఇస్తున్నది ధర్మం కాదుగా అందామనిపించింది. వాడి బుద్ధి ఎరిగి అబద్ధం చెప్పి పబ్బం గడుపుకొనక తెలివి తక్కువతనంతో నోరు జారాడు. ఈ మధ్యనే శరత్ సిగరెట్స్ తాగడం మానేశాడు. ముఖ్యులైన స్నేహితులకు టీ పార్టీ ఇచ్చి ఏదో ఘనకార్యం సాధించిన వాళ్ళ ఉపన్యాసం కూడా ఇచ్చాడు. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పార్టీ ఇస్తున్న కారణం మీకు చాలా చిన్నదనిపించవచ్చు. ఈ మాత్రానికేనా అని హేళన చేసినా నా తృప్తి కోసం చేస్తున్నది కనుక అందుకు బాధపడను. సిగరెట్స్ తాగడం మానేశాను. నాలో ఎంతో కాలంగా వేళ్ళూనిన ఈ బలహీనతను వదిలించుకోవటం నా జీవిత పరిధిలో ఒక గొప్ప విజయంగా భావిస్తున్నాను. స్మోకింగ్ హ్యాబిట్ ఈనాడు ఒక కామన్ ఫ్యాషన్ అయిపోయింది. దురలవాటుగా భావించని రీతిలో ఇది మధ్యతరగతి జీవితాన్ని అతలాకుతలం చేస్తోంది. అనవసరంగా ఇంతకాలం ఈ వ్యసనానికి బానిసలా లొంగిపోయాను. మానసిక ఆనందాన్ని పొందుతున్న భ్రమలో నేను పీల్చే ప్రతి పీల్పుకి నా కుటుంబ సౌఖ్యం ఎంతగా దహించబడుతుందో గ్రహించేందుకు నాకు ఇన్నాళ్లు పట్టింది. ఈ సిగరెట్స్ కోసం ప్రతి నెల తగలెట్టే రెండు వందల రూపాయల్ని ఏ బ్యాంకులోనో దాచుకోగలిగితే ఇరవై సంవత్సరాలకు అది మొత్తం ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు అవుతుందంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. దాన్ని బట్టి ఈ అలవాటు మధ్యతరగతి కుటుంబాలను ఆర్థికంగా ఎంత దెబ్బతీస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ పార్టీ ఉద్దేశం నాలా ఎవరైనా మానుకోగలిగితే మిత్రుడిగా సంతోషించడానికే, ఉద్వేగంతో ముగించాడు శరత్. అలవాటున్న వాళ్ళు పరిహసిస్తే అలవాటు లేని కొందరు ప్రశంసించారు ఆ రోజు. అలాంటివాడు సిగరెట్స్ కోసం అంటే ఎందుకిస్తాడు? చిన్నబుచ్చుకొని యువతలకొచ్చాడు రామారావు. బజార్లో తెలిసిన మొహం కనిపించకపోతుందా అన్న ధైర్యంతో ఆఫీసు వదిలి బయటకు వచ్చేశారు. ఎనిమిది గంటలకు వస్తున్న ఒక్కడు తెలిసిన వాడు తారసపడలేదు. ఏమైపోయారు ఈ వెధవలంతా? అవసరం ఉన్నప్పుడు ఒక్కడూ కనిపించి చావడం చాలాసార్లు విసుక్కున్నాడు. సిగరెట్ పీల్చి మూడు గంటలు దాటుతోంది. నాలుక ఒకటే పీక్కుతోంది. చిద్విలాసంగా సిగరెట్ పొగ వదులుతూ బజార్లో ఎవడు కనిపించినా ప్రాణం గిజగిజలాడుతోంది. రోడ్డు పక్కన కూర్చుని అడుక్కుంటూనే బీడి బీడి దమ్ము కొడుతున్న ముష్టివాణ్ణి చూస్తూనే ఒళ్ళు మండింది రామారావుకి.
నాలుగంకెల జీతగాడై ఉండి ఆఫ్టర్ ఆల్ సిగరెట్ పీకల కోసం ఎంతసేపటి నుంచి విలవిల్లాడిపోతున్నాడు. తన మీద తనకే కోపం వస్తోంది రామారావుకి. ఆకర్షణీయమైన రంగులతో ఖరీదైన సిగరెట్ ప్యాకెట్ ఒకటి రోడ్డు మీద కనిపించింది. పొరపాటున ఎవరైనా నిండు ప్యాకెట్ రోడ్డు మీద పారేసుకుని ఉండకూడదు. పేరాశగా దాన్ని అసంకల్పితంగా తన్నాడు దాటిపోతూ. ఖాళీ పెట్ట కసుక్కును నవ్వినట్టుగా ఎగిరి ముందు నడుస్తున్న ఒక ఆమెకి తగిలింది. ఆమె చివాలున వెనుదిరిగి చురచురా చూసింది. పక్కన నడుస్తున్న వాళ్ళు నీకేం పోయే కాలంరా అన్నట్టుగా చూశారు. రామారావు ప్రాణం బిక్క చచ్చిపోయింది. తను కాదన్నట్టుగా మొహం తిప్పుకుని ఎటో చూస్తున్నట్టుగా నిలబడ్డాడు ఒక నిమిషం. ఎక్స్క్యూజ్ మీ సార్, మ్యాచెస్ ఉంటే ఇస్తారా అడిగాడు ఒక అతను వినయంగా. అతని వేళ్ల మధ్య కదలాడుతున్న సిగరెట్ను చూస్తుంటే అసూయ వేసింది రామారావుకి. ఇదొక రకమైన ముష్టి వెదవ కాన, అగ్గిపెట్టె లేని వాడివి సిగరెట్ కాల్చడం దేనికి? మనసులోనే కసిగా తిట్టుకుంటే సారీ లేదు అంటూనే ముందుకు నడిచాను. కాలం గడుస్తున్న కొద్దీ రామారావుకి తిక్క తిక్కగా ఉన్న అసహనంతో పిచ్చెక్కుతున్నట్టుంది. వికృతమైన ఆలోచనలతో మనసు దారి తప్పుతోంది. ఆనందంగా సిగరెట్ పీలుస్తూ వెళ్తున్న ప్రతి వాణ్ణి చెంపలు వాయిద్దామని, దారి పొడవునా కనిపిస్తున్న కిళ్ళీ బంకుల్ని ధ్వంసం చేద్దామని, సైను బోర్డుల నిండా బురద చిమ్మాలని ఇంకా పిచ్చి పిచ్చి ఊహలు. నోటికొచ్చినట్టు తిడుతూ బజార్లో పరిగెత్తాలనిపిస్తోంది. కసి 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 తన మీదను ఈ లోకం మీదన ఈ పాటి అవసరానికి అల్లాడిపోతున్న తన దౌర్భాగ్యం మీదను ద్వేషం రగులుతోంది. హలో రామారావు గారు, ఎవరిదో పీల్పు వినపడుతూనే ప్రాణం లేచిచ్చినట్టయింది. జీవితంలో ఎన్నడూ కలగనంత థ్రిల్తో పక్కకు చూశాడు. గారాపళ్ళు బయటపడేలా ఇకిలిస్తూ సంజీవరావు. ఆ థ్రిల్ కాస్త అతను చూస్తూనే జావగారిపోయింది. రామారావు అసహించుకునే అతి కొద్ది మందిలో అతనొకడు. సాటి ఉద్యోగుల దగ్గర చేబదుళ్లు చేస్తూ అవసరమైన వాళ్లకు వందకి పది రూపాయల చొప్పున వడ్డీలకు తిప్పుతూ ఉంటాడు. ఏమండి బొత్తిగా నల్లపోసైపోతున్నారు, కనిపించడం లేదే పలకరింపుగా నవ్వుతూ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి ఒకటి వెలిగించుకున్నాడు. మొదట పీలుపు తాలూకు కమ్మని పొగవాసన రామారావును చుట్టేసి మత్తెక్కిచ్చేసింది. మేనర్లెస్ బ్రూట్, సిగరెట్ ఆఫర్ చేయనందుకు మనసులోనే కసిగా తిట్టుకున్నాడు. వాణ్ణి కింద పడేసి జేబులోంచి ప్యాకెట్ లాక్కొని మేనర్స్ నేర్చుకోమని చెబుదామన్నంత ఆవేశం వచ్చింది. అంతలోనే నిగ్రహించుకుని సారీ అర్జెంట్ పనుంది అంటూనే ముందుకు కదిలాడు రామారావు. అప్పటికే ఎనిమిదిన్నర అయింది. నడిచి నడిచి రామారావు కాళ్ళు పీక్కుపోతున్నాయి. నరాలు పట్టు లేక చచ్చుబడుతున్నట్టుంది. తెలిసిన వాళ్ళు కనిపిస్తారన్న ఆశ వదులుకుని గత్యంతరం లేక కాళ్ళు ఇడ్చుకుంటూ ఇంటికి దారితీశాడు రామారావు. ఉదయం ఆఫీస్కి వచ్చేప్పుడే ఇంట్లో గాలిస్తే పైసా దొరకలేదు కనుక ఇంట్లో దొరుకుతుందన్న ఆశ లేదు. కోరిక అతని నర నరాన్ని మెలికలు తిప్పుతోంది. ఇంటి పరిసరాల్లో ఉన్న కిళ్ళీ బంకు చూస్తూనే రేపిస్తానంటే అప్పివ్వకపోతాడా అన్న ఆశ చిగురించింది రామారావుకి. అడపాదడపా అక్కడ సిగరెట్స్ కొంటూనే ఉంటాడు. అప్పుడు ఎన్నడూ అడగలేదు గనక మొహమాటంతోనైనా ఇస్తాడని ఆశించాడు. హుషారు తెచ్చుకుంటూ కొట్టుకేసి నడుస్తున్నంతలో కొట్టువాడి గావు కేకలు చెవినబడి ఆగిపోయాడు.
ఏమిటయ్యా నీతో మొహమాటం? అంతగా డబ్బులు లేవని దేవరించుకుంటే తాగటం మానేరాదు. పెట్టి అమ్మితే మాకొచ్చే లాభం పది పైసలు ఉండదు. పదులు పాతికలు బాకీలు పెట్టి మేం చెప్పెత్తుకు తిరగాలి. ఎళ్ళేళ్ళు అరుస్తున్నాడు ఎవరినో. బాబు బాబు కాదనుకున్న బాకీ రెండు రోజుల్లో నా పైసలతో తీర్చేస్తాను. గంట నుంచి బీడీ ముక్కన్నా దొరక్క చచ్చిపోతున్నాను ప్రాధేయపడుతున్నాడు అతను. నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు, నీలాంటి వాళ్ళకి బాకీలు ఎట్టి ఇప్పటికీ చేతులు కాల్చుకున్న చాలు, పో పోవయ్యా అవతలకి చేత్కరిస్తున్నాడు. రామారావు అక్కడ క్షణం నిలవలేకపోయాడు. ఆ మాటలు తననంటున్నట్టే గబగబా ఇంటికేసి నడిచాడు. ముందు గదిలో పిల్లలిద్దరూ చదువుతూ కనిపించారు. భార్య వంటింట్లో ఉందన్న ఉద్దేశంతో నేరుగా వంటింట్లోకి నడిచాడు రామారావు. స్నానానికి వేడినీళ్లు పెట్టమంటారా అడిగింది సుశీల. అడ్డంగా తల ఊపాడు రామారావు. పాలుంటే ఒక కప్పు టీ పెట్టివ్వు అడిగాడు. పెట్టుకొస్తాను, అంతలో బట్టలు మార్చుకోండి. టీ పెట్టడంలో నిమగ్నమైంది సుశీల. రామారావు బెడ్రూంలోకి వచ్చి బట్టలు మార్చుకున్నాడు. పొరపాటున విడిచిన చొక్కా జేబుల్లో అడుగు బొడుగు చిల్లరేమన్నా ఉందేమన్న ఆశతో వెదికి చూశాడు. ఫలితం లేకపోయింది. నిరుత్సాహంగా బెడ్ మీద వాలిపోయాడు. అంతలో సుశీల టీ చేసుకుని తీసుకొచ్చి ఇచ్చింది. సుశీ, ఇంట్లో చిల్లర డబ్బులు ఏమైనా ఉన్నాయా అడిగాడు. ఎక్కడివి? లేక లేకనేగా ఉదయం కూరగాయల వాడికి అప్పేశాను. ఈ నాలుగు రోజులుగా ఉన్న పది రూపాయలు మీరే సిగరెట్ల కోసం తగలేశారు అంది సుశీల. రామారావు ఉసూరుమన్నాడు. వేడి వేడి టీ కడుపులో పట్టంలో కోరికతో మనసు తాతాలాడిపోతోంది. ఆకలి తీర్చుకునే మార్గం తోచక పిచ్చెత్తినట్టు జుట్టు పీక్కున్నాడు. కాలు నిలవక లేచి ముందు గదిలోకి వచ్చి కూలబడ్డాడు. పుస్తకాల షెల్ఫ్లో ఉన్న రెండు కిడ్డీ బ్యాంక్ బొమ్మల్ని చూస్తూనే రామారావు ప్రాణం కోరిక రెక్కల్ని తొడిగింది. వాటిలో ఏ కొద్దిదైనా చిల్లర ఉండకపోదా అని. లేచి వెళ్ళి ఒక బొమ్మ చేతులకు తీసుకుని కదిలించి చూశాడు. పైసా కూడా అందులో లేనట్టుంది. చిరాగ్గా అవతలకు విసిరి పడేసి రెండో దాన్ని అందుకున్నాడు. పిల్లలిద్దరూ పుస్తకాల్లోంచి తలెత్తి చూశారు రామారావు కేసి. రెండో బొమ్మ తండ్రి చేతిలోకి తీసుకోవడం చూస్తూనే చిన్నవాడు విశ్వం గాబరా పడ్డాడు. తండ్రి ఉద్దేశం వాడికి తెలుసు. రామారావు బొమ్మను కదిలించేసరికి చిల్లర గల్లుమంది. విజయోత్సాహంతో మనసు చిందులు వేసింది. తెరిచేందుకు నెంబర్ తిప్పుతున్నంతలో విశ్వం అమాంతం తండ్రి దగ్గరికి దూకి బొమ్మను లాగేసుకున్నాడు. అనుకోని అవాంతరానికి రామారావు ఉలిక్కిపడ్డాడు. చిరాకును అణుచుకుంటూ విశ్వం దగ్గరికి వెళ్ళాడు. విస్సు, అప్పుగా ఎవరా, వడ్డీతో సహా రేపు ఇచ్చేస్తాగా బ్రతిమాలటం మొదలెట్టాడు. నేనివ్వను. రేపు జీతాలు వస్తాయిరా, బోలెడు డబ్బులు వస్తాయి, ఇచ్చేస్తానంటున్నానుగా అని బుజ్జగిస్తున్నాడు. ఇదివరకు ఎన్నిసార్లు ఇలా చేయలేదు, అన్నయ్య డబ్బులన్నీ కాజేశావు. ఈసారి నిజంగా ఇస్తానురా, మా బాబు కదూ.
ఆ ఇచ్చినట్టే ఇచ్చి ఎన్నిసార్లు లాగేసుకోలేదు. నేను ఇవ్వనంటే ఇవ్వను. బొమ్మని కాళ్ల మధ్య ఇరికించుకుని ఇంకా బిగుసుకున్నాడు. రామారావు సహనం కోల్పోతున్నాడు. అయినా నిగ్రహించుకుంటున్నాడు. విస్సు, రేపు సినిమాకు కూడా తీసుకెళ్తాను రా, ఇంకేం కావాలన్నా కొనిస్తాను ప్రాధేయపడసాగాడు కొడుకుని. ఆ మాటలు విశ్వం చెవికెక్కటం లేదు. నాకు అన్నకు క్రికెట్ బ్యాట్ కొనిస్తానని మాయ చేసి డబ్బులన్నీ లాగేసుకున్నావు, మరి కొనిచ్చావా? ఆ మాటలకు తడుముకున్నాడు రామారావు. రేపే కొనిస్తానురా, ఇవి మాత్రం నేను ఇచ్చినవి కాదట్రా. కాదు, మామయ్య బాబాయి పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చినవి దాచుకున్నాం, క్రికెట్ బ్యాట్ కొనుక్కుందామని. మేం చూడకుండా అమ్మ కూడా కాజేసింది క్రోషంగా అన్నాడు విశ్వం. సిగరెట్లకు కూడా లేవురా, త్వరగా ఇవ్వకుంటే కొట్టు మూసేస్తాడు విసుగ్గా అన్నాడు రామారావు. మూస్తే నాకే బోడి సిగరెట్లు, ఈ డబ్బులు నీవేం కాదు, నావి, నా ఇష్టం, వెళ్ళు పో విదిలించేసి మొహం తిప్పుకున్నాడు విశ్వం. రామారావు అహం దెబ్బతింది. వేలెడు లేని వెధవ ఇంతగా ప్రాధేయపట్టం ఏంటనుకున్నాడు. కోపంలో మనసు స్వాధీనం తప్పింది. ఇదేన్ని తాతగాడి సొమ్మట్రా వెధవ కానా, ఇవ్వకుంటే చంపేస్తాను ఇలాతే అని మీద పడి గుంజుకోబోయాడు రామారావు. బొమ్మ అందకుండా రామారావు చేతుల్ని కాళ్లతో విసురుగా తన్ని పడేశాడు విశ్వం. ఆ మొండితనానికి రామారావు కోపంతో ఒళ్ళు మరిచిపోయాడు. రామారావు శవమెత్తిన వాళ్ళ లేచి గోడకున్న బెల్ట్ అందుకున్నాడు. ఎంత పొగర్రా రాస్కెల్ నీకు అని అరుస్తూ బెల్ట్తో చావబాద సాగాడు. పెద్దవాడు రవి భయంతో లోపలికి పరిగెత్తాడు. బెల్ట్ దెబ్బలు తింటూ ఏడుస్తున్న విశ్వం బొమ్మ మాత్రం వదిలిపెట్టడం లేదు. ఈ గందరగోళానికి సుశీల వంటింట్లోంచి పరిగెత్తుకొచ్చి అడ్డం పడబోయింది. రామారావు భార్యను అవతలకు తోసేసి ఏడేళ్ల పసివాడన్న ఇంగిత జ్ఞానం లేకుండా విజృంభించాడు. సుశీల బావురుమని ఏడుస్తూ విశ్వాన్ని కౌగిల్లోకి తీసుకుని దెబ్బల్ని కాచుకుంది. ఆమె ఒంటి మీద దెబ్బలు పడ్డాయి. ఈడియట్, చిన్నవాడని మారాం చేస్తుంటే నెత్తికెక్కుతావా, చంపి పారేయాలి ఆవేశంతో రొప్పుతున్నాడు. సుశీల విశ్వం చేతిలోని బొమ్మను బలంగా గుంజుకుని విసిరి కొట్టింది. చిచి, మీరు మనిషా పశువా? మీకు కావాల్సింది చిల్లరేగా, తీసుకెళ్ళి తగలెట్టండి అరుస్తూ ఏడుస్తూనే విశ్వాన్ని హృదయానికి హత్తుకుంది. నాన్న, తమ్ముణ్ణి కొట్టకు, ఇవిగో తీసుకో అంటూ లోపల నుంచి పరిగెత్తుకొచ్చాడు. ఎక్కడివిరా నీకు గద్దించాడు రామారావు. తాతయ్య వచ్చినప్పుడు ఇచ్చాడుగా, మిగిలితే దాచుకున్నాను అని చెప్పాడు ఏడు మొహం పెట్టి. రామారావు బెల్ట్ అవతలకి విసిరేసి రవి చేతిలోని చిల్లర అందుకున్నాడు. చావు వెదవాని, ఈసారి వెధవేషాలు వేసావంటే గొంతు బిసికేస్తాను, నీ ముష్టి డబ్బులు ఉంచుకో అంటూ బొమ్మను కాలితో వాడికేసి తన్ని బయటికి వెళ్ళిపోయాడు. విశ్వం వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్నాడు. వాడి శరీరం మీద బెల్ట్ దెబ్బలకి ఎర్రగా కమిలిపోయి వాతలు లేచింది. రామారావు పది నిమిషాల్లో కొట్టు దగ్గరికి చేరుకున్నాడు. చిల్లరకి సరిపడా నాసిరకం సిగరెట్లు తీసుకున్నాడు. అబగా ఒకటి వెలిగించుకుని గుప్పు గుప్పున పొగ వదులుతూ తృప్తిగా ఈ ప్రపంచాన్నే మర్చిపోయాడు. అంతవరకు ఉన్న తపన ఆరాటం కొంతవరకు తగ్గింది. వెంటనే మరొకటి వెలిగించాడు. దమ్ము దమ్ముకి పొగ గుండెల నిండా పీల్చుకుంటూ ఉంటే మనసు తేలికపడి గాల్లో విహరిస్తున్నట్టుంది. అక్కడక్కడే పచార్లు చేస్తూ నింపాదిగా పీల్చాడు. అప్పుడు గాని మనిషి కాలేకపోయాడు రామారావు. ఐదు గంటల కాలం మనస్సును ఆధీనంలోకి తీసుకుని అల్లా కల్లోలం చేస్తూ పెత్తనం చెలాయించిన పొగదెయ్యం తాత్కాలికంగా వదిలి వెళ్ళింది. మనస్సు స్వాధీనంలోకి వచ్చింది. కేవలం చిల్లర డబ్బుల కోసం కన్న కొడుకు పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించాడో అప్పుడు స్ఫురణకొస్తోంది. వెంటనే ఇంటికి వెళ్లేందుకు మనసొప్పక కొద్దిసేపు తచ్చట్లాడి తర్వాత వెళ్ళాడు. రవి నిద్రపోతున్నాడు. సుశీ విశ్వం వంటి మీద పడిన వాతల్ని నూనె గుడ్డతో సున్నితంగా అద్దుతోంది. వాడి బుగ్గల మీద కన్నీటి చారికలు కనిపిస్తున్నాయి. తన రాక్షసత్వపు ముద్రల్ని ఆ లేత పసిమి దేహం మీద స్పష్టంగా చూడగలిగాడు. హృదయాన్ని ముల్లులో పొడిచినట్టు ముల్లుతో చురుక్కుమంది. చూడలేక ముఖం తిప్పుకున్నాడు. ఆ సిగరెట్ తాగడమే అన్నిటికన్నా మీకు ముఖ్యమైంది. అందుకోసం ఇంతగా పసివాణ్ణి చావగొట్టాలా? కళ్ళొత్తుకుంటూ అంది సుశీల. రామారావు నోరెత్తలేకపోయాడు. బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకున్నాడు. తను విచక్షణారహితంగా రెచ్చిపోయాడు. కానీ ఇంకొద్దిసేపు బతిమలాడితే వాడే ఇచ్చి ఉండేవాడు అనిపించింది. కేవలం ఆకతాయితనంగా చదువుతున్న రోజుల్లో నేర్చుకున్న సిగరెట్ అలవాటుని నయానా భయానా ఎందరు చెప్పినా మానలేదు. ఎందుకీ పాడలవాటు? మనం తిన్నట్ట ఒకరికి పెట్టినట్ట ఇలా ఒళ్ళు గుల్లగాడమేగా. కాల్చడం మానేస్తే నెల నెల ఈ ఇబ్బందులు పో ఎందుకుంటాయి మనకి? సుశీల ఎన్నిసార్లు ప్రాధేయపడినా తమ తనకు చీమ కొట్టినట్టు అనిపిస్తేగా. వెళ్ళి స్నానం చేసి రండి, భోజనం వడ్డిస్తాను అన్నది సుశీల వచ్చి. రామారావు ఆలోచనల నుంచి తేరుకుని వెళ్ళి స్నానం చేసేందుకు వెళ్ళాడు. నాకే వడ్డిస్తున్నావు, నువ్వు తినవే? అన్నం ముందు కూర్చుంటూ అడిగాడు. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అన్నది ముఖం తిప్పుకుంటూ. ఆమెకు ఆకలి లేకపోవటానికి కారణం రామారావుకు తెలుసు. తన తొందరపాటుకు క్షమాపణ చెప్పుకుని ఓటమిని అంగీకరించడం చిన్నతనం అనిపించింది. తిన్నట్లు నాలుగు ముద్దలు కతికి లేచి వెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకుని పడుకున్నాడన్న మాటే గాని నిద్ర పట్టలేదు సరిగ్గా. విశ్వం ఉలికిపాటుగా నిద్ర మేలుకుంటూ భయంతో అస్పష్టంగా కలవరిస్తున్నాడు. ఆ పసివాణ్ణి ప్రేమగా చేరదీసేందుకు అహం అడ్డొస్తోంది. ఇక ఉదయానికల్లా విశ్వానికి జ్వరం వచ్చింది. శరీరం పచ్చి పుండులా మంట పుడుతుంటే ఉండుండి బాధగా మూలుగుతున్నాడు. రామారావు ఒక పక్క ఆఫీస్కు తయారవుతూనే లోలోన మూగ వేదన అనుభవిస్తున్నాడు. ఆఫీస్కి వెళ్తే సాయంత్రమేగా వచ్చేది, విస్సుకు జ్వరంగా ఉన్నట్టుంది రామారావుతో చెప్పింది సుశీల.
భార్య కళ్ళల్లోకి సూటిగా చూసే సాహసం లేక రామారావు దోషిలాగా మొహం చాటేసుకున్నాడు. హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బు కావాలి, జీతాలు సాయంత్రానికి కానీ అందవు. ఏం చేయాలో స్ఫురించలేదు వెంటనే. సుసి, క్రితంసారి జ్వరం వచ్చినప్పుడు వాడగా మిగిలిన బిళ్ళలు ఒకటో రెండో ఉండాలిగా, ప్రస్తుతానికి అవే మింగించు, మధ్యాహ్నం లంచ్ అవర్లో వస్తాను. బిళ్ళలు వెతికి సుశీలకిచ్చాడు. సుశీల మౌనంగా అందుకుని విశ్వం చేత మింగించింది. రామారావు బయటికి వెళ్ళబోతూ విశ్వం కేసు చూశాడు. ఆ పసివాడి ఒంటి మీద ఎర్రబారిన వాతలు చూస్తుంటే హృదయం కెలికినట్లయింది. వాడు అనుభవిస్తున్న బాధ ముఖంలో కనిపిస్తూనే ఉంది. మధ్యాహ్నం తప్పకుండా వస్తారా? జీతాలు అందుకున్న హుషారులో ఇల్లే మర్చిపోతారా? ఎత్తి పొడుపుగా అంది సుశీల. ఆమె మాటలు రామారావు హృదయంలో సూటిగా నాటుకున్నాయి. కన్న తండ్రి మమకారం ఆ అహంకారపు తెరల్ని తొలగించుకుంది. మంచం మీద విశ్వం పక్కనే కూర్చుని నుదుటి బుగ్గ తాకి చూశాడు. వేడిగా ఉంది. తండ్రి చేతి స్పర్శకు విశ్వంలో కాస్త కదలికొచ్చింది. వీలు చేసుకుని మధ్యలో ఒకసారి వచ్చిపోతాను, అంతగా జ్వరం లేదనుకుంటా, కంగారు పడకు అంటూనే లేచి బయటికి వెళ్లేందుకు నాలుగు అడుగులు వేశాడు. ఆ మాటలకు కనులు విప్పార్చిన విశ్వానికి వెళుతున్న తండ్రి కనిపించాడు. నాన్నగారు ఓపికనంతా కూడదీసుకుని అరిచాడు. ఆ పిలుపుకు వెళ్తున్న వాడల్లా వెనుతిరిగి వచ్చాడు రామారావు. ఏ నాన్న, ఏం కావాలరా అడిగాడు ప్రేమగా స్పృశిస్తూ. విశ్వం చేతులు దిండుల కిందకు వెళ్ళాయి. అటు ఇటు తడిమి భద్రంగా దాచుకున్న కిడ్డీ బ్యాంకు బొమ్మని బయటికి తీశాడు. నాన్నగారు, ఇందులో డబ్బులన్నీ తీసుకోండి, మళ్ళీ ఏమి ఇవ్వనవసరం లేదులే, తీసుకో మరి అన్నాడు చెయ్యి ముందుకు జాపుతూ. వాడి అమాయకత్వం, ప్రేమ, క్షమాగుణం రామారావు హృదయాన్ని చెలించి చెలింపజేశాయి. ఉద్వేగంతో సర్వస్వం అసలు అతను మొహం మీదకు వంగి, విశ్వం మొహం మీదకు వంగి ముద్దులు పెట్టాడు. వెచ్చని కన్నీటి చుక్కలు వాడి ముఖం మీద రాలాయి. విసు, నాన్న ఉంచుకోరా. దుఃఖంతో కంఠం పూడుకుపోతుంటే అక్కడ ఉండలేక బయటికి నడిచాడు, కన్నీళ్లు మునివేళ్లతో అద్దుకుంటూ. కేవలం ప్రేమించే హృదయమే తప్ప ఏ కల్మషము లేని చిన్నారి ఔన్నత్యం ముందు తను గడ్డిపోచలాంటి వాణ్ణి అనుకున్నాడు రామారావు. ఒక వ్యసనానికి బానిసై రాక్షసుళ్లా ప్రవర్తించి తనెంత అల్పుడయ్యాడో బోధపడింది. ఆనాడు శరత్ మాటల వెనక ఉన్న ఆవేదన, వాస్తవికత రామారావు మనసును ప్రభావితం చేస్తున్నాయి. ఆత్మవిశ్వాసానికి బలహీనతకు మధ్య అతని మనస్సు ఊగిసలాడుతోంది. ఆఫీస్కి వెళ్తూనే రాజును కలిసి యాభై రూపాయలు అప్పు తీసుకుని ఒక గంట పర్మిషన్ పెట్టి ఇంటికి వెళ్ళాడు. అప్పటికే జ్వరం కాస్త తగ్గుముఖం పట్టినట్టుంది. సుసి, విస్సుని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించు, సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. డబ్బు సుశీల చేతిలో పెట్టి ఆఫీస్కి వచ్చేశాడు. సాయంత్రం ఐదున్నర అవుతూనే ఇల్లు చేరుకున్నాడు రామారావు. తండ్రిని చూస్తూనే పిల్లలిద్దరూ నాన్నగారు వచ్చేశారో సంతోషంగా అరిచారు.
విశ్వం హుషారు చూస్తూనే రామారావు మనస్సు కుదుట పడింది. నాన్నలు, జ్వరం తగ్గిపోయినట్టుందిరా. చేతుల్లోకి తీసుకుని చూశాడు. ఒళ్ళు చల్లగా ఉంది. విశ్వం ముఖం కూడా తేటగా కనిపించింది. నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు రామారావు. డాక్టర్ గారు మందిచ్చారు నాన్నగారు, అందుకే బుడుంగున తగ్గింది జ్వరం అన్నాడు తమాషాగా ముఖం పెడుతూ. రామారావు రాకని వంటింట్లోంచే పసిగట్టి సుశీల టీ కప్పుతో వచ్చింది. ఆఫీస్ నుంచి వస్తూ తెచ్చిన బ్రెడ్, బిస్కెట్స్ పిల్లలిద్దరికీ ఇచ్చాడు. షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి కిడ్డీ బ్యాంక్ బొమ్మలు తెస్తుంటే పిల్లలు సుశీల ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండిపోయారు. విసుగా, ఇవి నీ బొమ్మకి, రవి ఇవి నీ బొమ్మకి అంటూ జీతం డబ్బుల్లో కొంత తీసి వాటిల్లో వేశాడు. ముగ్గురు రామారావు కేసి చిత్రంగా చూస్తున్నారు. కాకపోతే ఇవి అమ్మకి మాట సాగదీస్తూ మిగతా డబ్బు సుశీల చేతిలో పెట్టాడు టీ కప్పు అందుకుని. పిల్లలిద్దరూ పకపకా నవ్వారు. మరి నీకు అడిగాడు విశ్వం తండ్రిని అనుకరిస్తూ. రోజు ఖర్చుకి అమ్మే ఇస్తుందిగా అన్నాడు తనే నవ్వేస్తూ. సుశీల కనులు ఆనందంతో సజలమయ్యాయి. ఆ తర్వాత జీవితంలో మరెన్నడూ రామారావు సిగరెట్ అంటుకోలేదు. అదండి కథ. ఒక సిగరెట్ కోసం కొడుకుల్ని కూడా చావబాదిన తండ్రి ఆ తర్వాత జరిగినటువంటి ఆ పరిస్థితులు చూసి ఆ అలవాటును పోగొట్టుకోగలిగాడు. ఈ ఛానల్లో ఎవరైనా అలాంటి వాళ్ళుంటే కొంతవరకైనా మారతారనే ఆశతో మీ శ్రీనివాస్. Thank you.